సో ముఖ్యంగా చూసుకుంటే కోడ్ కూసేలోపే 7,000 కోట్ల రుణం అటు ప్రభుత్వానికి, అంటే ప్రభుత్వం 7,000 కోట్ల రుణం తీసుకోబోతుంది. అయితే ఎప్పటి నుంచో మొర్రపెట్టుకుంటున్న ఉద్యోగుల డిఏ బకాయిలకు సంబంధించి కావచ్చు, పిఆర్సీ పెండింగ్ బకాయిలు కావచ్చు, ఇక అవకాశం అయితే లేదు. ఎందుకంటే ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఇక రాష్ట్ర ప్రభుత్వం సర్దుబాటు చేసుకొని ఇక తీసుకునే అవకాశం లేదు. సో ఇప్పుడే తీసుకోవాలి. ఆ తీసుకున్న డబ్బులు కూడా చూసుకున్నట్లయితే, మరి ఉద్యోగులకు పెన్షనర్లకు ఏ విధంగా ఇస్తారు, రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా వాడుకుంటుంది అనేది కూడా చూడాల్సిన పరిస్థితి. సో ప్రభుత్వానికి దసరం పంపిన ఏపీఎండిసి నేడో రేపో ఆన్లైన్లో మంత్రివర్గం ఆమోదం కూడా. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే మరొక 7,000 కోట్లు అయితే తీసుకోవాలని చెప్పేసి చూస్తూ ఉన్నారన్నమాట. ఈ 7,000 కోట్లు అనేది మరి ప్రభుత్వం ఏ విధంగా చేస్తుంది ఏంటి అనేది అయితే చూడాలి. ఉద్యోగులకు మాత్రం అన్యాయం చేసినట్లయితే ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగ సంఘాలు అయితే సహించవు. అదేవిధంగా ఉద్యోగులు అయితే ఓట్లు వేసే పరిస్థితి అయితే లేదు ప్రభుత్వానికి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఉద్యోగులు కనీసం డిఏ బకాయిలైనా కూడా విడుదల చేయాలని చెప్పేసి చూస్తున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.